ఈ రోజుకి కూడా వ్యవసాయమే ప్రధానమైనటువంటి ఆధారంగా ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటి వ్యవసాయ రంగాన్ని రైతుని రాజుగా చూడాలి, వ్యవసాయం నిలవాలి అంటే రైతు గెలవాలి అనేటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో, మహత్తరమైనటువంటి ఆశయంతో కోట్లాది మందికి ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి వ్యవసాయ రంగాన్ని కాపాడాలి, ముందుకు తీసుకుపోవాలి, వ్యవసాయ రంగాన్ని గౌరవప్రదమైనటువంటి వృత్తి కింద మార్చాలి. సేవా వ్యాపార రంగాలు ఉన్నట్టే వ్యవసాయ రంగానికి కూడా ఒక తగినటువంటి గుర్తింపు రావాలి అనేటువంటి ఒక మహా తలంపుతోటి ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నడుస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఒక యజ్ఞంలాగా చేస్తా వస్తున్నారు. ఈ రోజు కూడా దురదృష్టవశాత్తు వ్యవసాయ ఉత్పత్తులు, వ్యవసాయ దిగుబడులు, వాతావరణ పరిస్థితులు, జాతీయ అంతర్జాతీయ మార్కెట్లు, రకరకాల అంశాలపైన ఆధారపడినటువంటి పరిస్థితులు, వీటన్నింటినీ కూడా అధ్యయనం చేసి వీటన్నిటిలో నుంచి కూడా రైతాంగాన్ని కాపాడాలి, వ్యవసాయాన్ని బలోపేతం చేయాలి అనేటువంటి సంకల్పంతో గత నాలుగైదు మాసాలుగా పంటలు చేతికొచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి దిశానిర్దేశం ఏ విధంగా ఉందో మొత్తం తెలుగు ప్రజానీకం అంతా కూడా చూశారు, చూస్తున్నారు. సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోనే ధాన్యం డబ్బులు రైతు ఖాతాలో చేరే విధంగా ధాన్యం ప్రొక్యూర్మెంట్ దగ్గర నుంచి, ధాన్య సేకరణ దగ్గర నుంచి, కష్టం వచ్చినటువంటి ఇబ్బంది ఎదురైనటువంటి సందర్భంలో ఆ మార్కెట్లో జోక్యం చేసుకుని మార్కెట్ ఇంటర్వెన్షన్ ద్వారా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాటాను చెల్లించి అటు మిర్చి రైతాంగానికి కానీ, కోకోవార రైతాంగానికి కానివ్వండి, పొగాకు రైతాంగానికి కానివ్వండి, మామిడి రైతాంగానికి కానివ్వండి, ఈ రోజు ఏ పంట ధర ఇబ్బంది ఎదురైతే వాటన్నిటిలో కూడా జోక్యం చేసుకుని కేంద్రంతో మాట్లాడి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఏ విధంగా చర్యలు తీసుకుంటుందో కూడా అందరూ గమనించినటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది.